ఈ జన్మకు మీరే మీ తల్లిని ఎంచుకుంటారు. పుట్టుక యొక్క రహస్యం ఇదే. జాగ్రత్తగా వినండి, అర్థమవుతుంది. ఈ భూమి మీద మీరు పుట్టే కంటే ముందు మీ ఆత్మ ఒకటి కాదు, రెండు కాదు, కొన్ని గర్భాలను తిరస్కరించిందని తెలుసా? కొన్ని గర్భాలు మధ్యలోనే ఫెయిల్యూర్ అవుతుంటాయి. ఎందుకంటే అవి శరీర లోపాల వల్ల అని వైద్యశాస్త్రం చెబుతుంది. కానీ ఆత్మ అంగీకరించని దారులు కావచ్చని వేదం చెబుతుంది. వైద్యశాస్త్రం చెప్పే కారణాలు ఒకవైపు ఉంటే వేదాలు చెప్పే కారణాలు అంతరాత్మ దాకా వెళ్తున్నాయి. ఆత్మ తన కార్యానికి తగిన జీవితం ఉందో లేదో పరిశీలిస్తుంది. ఇక ఉంటేనే ఆ గర్భాన్ని అంగీకరిస్తుంది, లేదంటే వెనక్కి వెళ్ళిపోతుంది. మీరు పుట్టిన తల్లి ఒక యాదృచ్ఛికం కాదు, ఆమెను మీరే ఎంచుకున్నారు. మీ పుట్టుక ఒక డివైన్ డెసిషన్. ఇది మీరు తెలుసుకోబోతున్నారు. పుట్టుక అనేది ఎంత దివ్యమైన నిర్ణయంతో జరుగుతుంది అనేది, స్వయంగా మీ తల్లిని మీరు ఎంచుకున్న సత్యం ఏమిటనేది, వేదాలు చెప్పిన అసలైన పుట్టుక రహస్యం గురించి విషయాలు ఇప్పుడు మనం ఈ వీడియోతో తెలుసుకుంటున్నాం. కాబట్టి ఆఖరి వరకు చూడండి, మీకే చాలా మంచిగా అర్థమవుతుంది. ఎప్పుడైనా సరే మీరు గుర్తుపెట్టుకోవాల్సిన ఒక విషయం అనేది అస్సలు మర్చిపోకండి. తల్లిని దైవంతో సమానంగా పూజించాలి. మరి ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా మనం వీడియోలోకైతే వెళ్ళిపోదాంగా. జాగ్రత్తగా చివరి వరకు వినండి. పుట్టుక అనేది ఒక్కసారిగా జరిగే ప్రక్రియ కాదు. దీన్ని వేదాల దశల ప్రయాణంగా చెబుతూ ఉన్నాయి. ఇక ప్రపంచంలో జరుగుతున్న ప్రతి పుట్టుకకి ఒక అంగత వైద్యం అంటే ఎన్నర్ డెసిషన్ ముందే జరుగుతుంది. మనం జన్మించడం కోసం ముందుగా ఆత్మ సిద్ధమవుతుంది. అంటే పూర్వజన్మలో ఉన్న అనుభవాలు, కర్మలు ఇంకా పూర్తి కాలేదు అన్న సంకేతం. యథా కర్మ తదా లోకః అని వేదాలలో చెప్పబడింది. అంటే మన కర్మ ప్రకారం మన పుట్టుక జరుగుతుంది అని అర్థం. ఒక ఆత్మకి తనకి మిగిలిపోయిన పాఠాలు తెలుసు. తాను ఎక్కడ తప్పిపోయిందో తనకి తెలుసు. తనకు ఎలాంటి పరిస్థితుల్లో పునరావృతం అవసరమో స్పష్టంగా తెలుసు. అందుకే ఆత్మ లోపలే ఒక సంకల్పం తలెత్తుతుంది. ఆ సంకల్పం ఏమిటంటే, నేను మళ్ళీ పుట్టాలి, ఈ కార్యం పూర్తి చేయాలి అన్న సంకల్పం. దాన్ని మన వేదాలు సంకల్ప జన్మ అంటాము. అప్పుడు విశ్వ చైతన్యం స్పందించి ఆ సంకల్పాన్ని పరిశీలిస్తుంది. ఆత్మకు తగిన పరిస్థితులను శోధిస్తుంది. ఇప్పుడే మొదలవుతుంది తల్లి ఎంపిక. మన తల్లి మనకు యాదృచ్ఛికంగా వచ్చింది అని అనుకుంటే పొరపాటు. వేదాల ప్రకారం ఇది అత్యంత శుద్ధమైన తర్కంతో జరిగే ఒక డివైన్ అరేంజ్మెంట్. ఆత్మకి ఎలాంటి శరీరం కావాలి అనేది కాదు, ఎలాంటి జీవితం కావాలి అని ఆ కోణంలో చూస్తుంది.
అందుకే తల్లి, తండ్రి, కుటుంబం, జాతి, దేశం అన్నీ సంకల్పానికి తగినవే, కానీ మన ఇష్టానికి కాదు. తల్లి గర్భం ఉత్పన్నమైన తరువాత ఆత్మకి ఆ స్థలం గురించి సంకేతం వస్తుంది. ఇక ఆ సమయంలో ఆత్మ అటువైపుగా ఆకర్షితమవుతుంది. ఇక తల్లి గర్భం పూర్తిగా ఏర్పడిన వెంటనే ఆత్మ ఒక్కసారిగా లోపలికి ప్రవేశించదు. ఇక దీని గురించి వేదాలలో చెప్పబడింది. ఆత్మ గర్భం చుట్టూ కొన్ని రోజులు ఉంటుంది. ఇది గర్భాన్ని పరీక్షించే దశ. ఆత్మ ఈ జీవితం తాను కోరుకున్న దిశకే నడుస్తుందా? ఆ తల్లి జీవనశైలి, ఆహార చర్యలు, భావాలు తన సంకల్పానికి అనుగుణంగా ఉన్నాయా అని పరిశీలిస్తుంది. అణువుగా ఉందని అర్థమైతే ఆత్మ లోపలికి ప్రవేశిస్తుంది. లేకపోతే ఆత్మ వెనక్కి దూరంగా వెళ్ళిపోతుంది. ఇక ఇది వేదాల్లో ఆవిష్కరణ దశగా చెప్పబడింది. ఆత్మ లోపలికి ప్రవేశించిన క్షణం అసలు పుట్టుక క్షణం. ఆ క్షణంలోనే శరీర నిర్మాణానికి సంకేతాలు మొదలవుతాయి. చైతన్యం తల్లిలోని గర్భాన్ని జీవంగా మలుస్తుంది. ప్రాణశక్తి ప్రవేశించడంతో ప్రాణ మనసు, బుద్ధి, చిత్తం అనే అంతఃకరణలు ఏర్పడతాయి. అందుకే కొన్ని రోజుల్లోనే గర్భంలో శబ్దానికి స్పందన, స్పర్శకు స్పందన మొదలవుతాయి. ఇది శరీర ఏర్పాటు కంటే ముందే జరిగే ఒక జ్ఞాన ప్రసరణ. ఇక ఇక్కడే ఇంకొక రహస్యం దాగి ఉంది. కొందరి గర్భాలు 2 నెలలకి, 3 నెలలకే ఎందుకు ఆగిపోతున్నాయో తెలుసా? శరీర దృష్టిలో ఇది హార్మోన్ల లోపం, అనారోగ్యం కావచ్చు. ఇక వేదాల దృష్టిలో ఇది మరొక విషయం. ఆత్మ అనుసంధానంలో ఉన్న ఆ గర్భం తన సంకల్పానికి తగినదిగా కనిపించలేదని భావించవచ్చు. లేక ఆ తల్లి ఆలోచనలు, ఆహార నలత భావాలు ఆత్మ ఆశించిన ప్రకంపనలకు అనుసరణ కల్పించకపోవచ్చు. అప్పుడే ఆత్మ తిరిగి వెళ్ళిపోతుంది. అప్పుడే గర్భస్రావం, గర్భ నిర్లిప్తి అవుతుంది. ఇది దోషం కాదు, శుద్ధమైన ఆత్మ నిర్ణయం. మీరు ఇప్పటికీ భావిస్తుంటారు కదా, ఈ తల్లి, ఈ తండ్రి, ఈ కుటుంబం అన్నీ యాదృచ్ఛికమని. కానీ ఇక్కడ మీకు తెలియని విషయం ఏంటి అంటే, ఒక తల్లి గర్భంలోకి వెళ్లే ముందు ఆత్మ ఒక నిర్ణయం తీసుకుంటుంది. అది ఎవరు తల్లిగా ఉండాలో కూడా తానే ఎంచుకుంటుంది. ఎందుకంటే ఆత్మకి ఒక స్పష్టమైన కర్మ ఉంది. ఆ కర్మను అనుభవించడానికి తగిన ప్రేమ, బాధ, పరీక్షలతో కూడిన ఒక జీవితం కావాలి. ఇక ఆ జీవితాన్ని ఇచ్చే తల్లి కావాలి.
ఈ ప్రపంచంలో తల్లి శరీరం మాత్రమే కాదు, ఆమె మన ఆత్మ ప్రయాణానికి మొదటి శక్తి కేంద్రం. ఆమె ప్రేమలో దేవతాతత్వం ఉంటుంది. ఆమె నిరాకరణలో కూడా ఒక శిక్షణ దాగి ఉంటుంది. మీరు పుట్టిన తల్లి మీ సంకల్పానికి తగినదే. ఇక ఆమె మీ కర్మకి దివ్యమైన మార్గదర్శిని. కాబట్టి ఇది యాదృచ్ఛికం కాదు, ఇది మీ డివైన్ డెసిషన్. మీ తల్లిని మీరే ఎంచుకున్నారు. ఈ స్థాయిలో ఆత్మ తల్లిని ఎంచుకుంటుంది. ఈ పుట్టుక గొప్ప సంకల్పం మీద ఆధారపడి ఉందో తెలుసా? ఒక ఆత్మ పుట్టే ముందు తన ప్రయాణానికి కావలసినవన్నీ అంశాలు పరిశీలిస్తుంది. ఒక గురువు జీవితంలోకి వస్తారా? ఒక నిరాకరణ ఉంటుందా? ఇక ఒక ప్రేమ ఉంది, కానీ అర్థం కాలేని బంధం ఉందా? ఈ జీవితం తన కర్మకి తగిన పాఠాలను అందిస్తుందా అని ఆత్మ పరిశీలిస్తుంది. అందుకే మీ తల్లి తల్లిగా మాత్రమే కాదు, మీ ప్రయాణానికి తొలి మార్గదర్శిని కూడా. ఆమె మాట్లాడే మాటలు, ఆమె మనోభావాలు, ఆమెకు ఎదురయ్యే సంఘటనలన్నీ కూడా మీ కర్మ యజ్ఞంలో హవిషలే. తల్లి ముందు శిశువుని తన పొట్టలో పోషిస్తుంది. ఎలా అంటే ఆమె ఆలోచన, ఆమె భావాలు, ఆమె ఒత్తిడి గర్భంలోని శిశువుపై ప్రభావం చూపిస్తాయి. అంటే తల్లి మనసు ఎలా ఉందో ఆ ప్రభావం బిడ్డ మీద కూడా గర్భంలోనే పడుతుంది. ఇది కూడా ఒక రకమైన ఆహారమే. శారీరకంగా కాదు, మానసికంగా. ఈ స్థితిని వేదాలు మాతృశక్తి సౌష్ఠవం అని అంటాయి. అంటే తల్లి శక్తి అనేది భౌతికమైనదే కాదు, అది ఆధ్యాత్మికంగా ఆత్మకి మొదటి దిక్సూచి. ఒక గొప్ప సత్యం తెలుసా? మీ తల్లి మీద మీరు చెప్పిన ఒక్కో మాట ఎప్పుడైనా ఆమె మనసుని గాయపరిచిన క్షణం, లేదా ఆమె పట్ల చూపిన ఒక చిన్న నిర్లక్ష్యం, వాటిని బయట చూసిన వాళ్లకు పెద్ద విషయంలా అస్సలు అనిపించకపోవచ్చు. మీకు కూడా అవి చిన్నవిగా అనిపించవచ్చు. కానీ నిజంగా అవి చిన్నవి కావు. ఎందుకంటే ఆమెను మీ ఆత్మే ఎంచుకుంది. అంటే మీరే ఎంచుకున్నారు. ఆమెను గౌరవించకపోవడం మీ తప్పే. ఆత్మ తీసుకున్న దివ్య నిర్ణయాన్ని మీరు నిర్లక్ష్యం చేస్తున్నట్లే. మీ తల్లిని మీరు గౌరవించకపోతే ఆత్మ ఎంచుకున్న దారిలో ఒక చిల్లు పడినట్లే. అందుకే వేదాలు చెబుతున్నాయి మాతృదేవోభవ అని. అంటే తల్లిలో దేవతను చూసుకోండి అని అర్థం. ఆమె దేవత కాదని మీరు అనవచ్చు, కానీ మీ ఆత్మ ఆమెను దేవతలా చూసింది. అందుకే ఆమెనే తల్లిగా ఎంచుకుంది. ఈ పుట్టుక లోతులు అర్థమయ్యే ముందు తల్లి మనసుని మీరు అర్థం చేసుకోవాలి.
ఒక ఆత్మకి మొదటి ఆలయం తల్లి గర్భం. అక్కడి నుంచే మొదలవుతుంది పరమాత్మ వద్దకు మళ్ళీ చేరే దారి. అయితే ఆత్మ తల్లి గర్భంలోకి ప్రవేశించిన తరువాత ఏం జరుగుతుంది? శిశువు నిర్మాణం మొదలవుతుంది. ఆ క్షణంలో దేవతలు ఎలా సాయం చేస్తారు? ఈ విషయాలను దీనికి సంబంధించినవన్నీ కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. మీకు కావాలంటే తప్పకుండా నాకు కామెంట్లు అయితే షేర్ చేయండి. మరి ఈ వీడియో లాస్ట్ వరకు చూశారు కదా ఫ్రెండ్స్, ఇది మీకు ఎలా అనిపించింది అనేది నాకు తప్పకుండా కామెంట్ చేయండి. ఈ వీడియో నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్కి షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. ఓం నమః శివాయ. శివాయ నమః.